నమస్తే, welcome to G9 News. Eluru జిల్లా చింతలపూడి మండలంలో గణేష్ మండపాలలో విగ్రహాలను ఏర్పాటు చేసుకునే వారు ముందుగానే పోలీసు వారి అనుమతిని పొందాలని ఎస్ఐ కె సతీష్ తెలిపారు. ప్రతి మండపంలో సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకోవాలని, విగ్రహం ఏర్పాటు ప్రదేశం, నిమజ్జనం చేసే ప్రాంతాలను ముందుగానే వారికి తెలియపరచాలని అన్నారు. వాళ్ళలో ఎటువంటి అసాంఘిక కార్యక్రమాలు చేయరాదని, ఏ విధమైన ప్రమాదాలకు తావు లేకుండా, ఏ విధమైన ఇబ్బందులు లేకుండా చూసుకుంటూ ప్రశాంతమైన వాతావరణంలో వినాయక చవితి పండుగ జరుపుకోవాలని ఆయన కోరారు.
చింతలపూడి మండలంలో వినాయక ఉత్సవాలు జరుపుకునే కమిటీ సభ్యులందరికీ కూడా పోలీసు వారి సూచనలు. ప్రతి ఒక్కరు కూడా ఖచ్చితంగా పర్మిషన్ తీసుకొని వినాయక మండపం ఏర్పాటు చేసుకోవాలి. అదేవిధంగా ప్రతి మండపం దగ్గర సీసీ కెమెరా వాళ్ళే కమిటీ మెంబర్సే ఒక సీసీ కెమెరా ఆ విగ్రహాన్ని కవర్ అయ్యే విధంగా ఏర్పాటు చేసుకోవాలి. ఎప్పుడు నిమజ్జనం చేసేది, ఎక్కడ నిమజ్జనం చేసేది అనే విషయం కూడా ముందుగానే పోలీసుల వారికి తెలియజేయాలి. నిమజ్జనం సమయంలో అసభ్యకర నృత్యాలు కానీ అసభ్యకర కార్యక్రమాలు కానీ ఏమి వేయరాదు. అటువంటి కార్యక్రమాలు ఎవరైనా నిర్వహిస్తే ఆ కమిటీ సభ్యుల మీద, నిర్వాహకులు ఎవరున్నారో వాళ్ళ మీద కూడా ఖచ్చితంగా చట్ట ప్రకారం చర్యలు తీసుకొనబడతాయి. అదేవిధంగా ఈ మండపాలు ఏర్పాటు చేసుకునే ప్రాంతాలు పబ్లిక్ న్యూసెన్స్ అయ్యే విధంగా, ప్రజలకి మార్గంలో ఆటంకం కలిగే విధంగా ఏర్పాటు చేయకూడదు. ప్రైవేట్ ప్లేస్ అయినా పబ్లిక్ ప్లేస్ అయినా ఖచ్చితంగా పర్మిషన్ తీసుకోవాలి. ఎవరికి ఇబ్బంది లేకుండా ఏర్పాటు చేసుకోవాలి. అదేవిధంగా లౌడ్ స్పీకర్స్ ఉదయం 6 గంటల నుండి సాయంత్రం 10 గంటల లోపల మాత్రమే పర్మిషన్ ఉంటుంది. అది కూడా తక్కువ డెసిబుల్స్తో ఎవరికి ఇబ్బంది లేకుండా పెట్టుకోవాల్సి ఉంటుంది. అదేవిధంగా ఎవరైనా విగ్రహాల దగ్గర అసభ్యకరమైన నృత్యాలు కానీ అసభ్యకర కార్యక్రమాలు జరగకుండా చూసుకునే బాధ్యత కూడా కమిటీ మెంబర్స్దే. రాత్రి సమయంలో ఖచ్చితంగా వినాయక మండపం దగ్గర కమిటీ మెంబర్స్ ఇద్దరు లేక ముగ్గురు ఖచ్చితంగా పడుకోవాల్సి ఉంటుంది. అదేవిధంగా ప్రతి విగ్రహానికి పోలీస్ డిపార్ట్మెంట్ నుండి ఒక QR code ఇవ్వడం జరుగుతుంది. ఆ QR కోడ్ని వినాయక విగ్రహానికి బ్యాక్ సైడ్ అంటించి ఇంకొక కాపీని స్కాన్ చేసుకొని అక్కడ పోలీసు వారు ప్రతిరోజు వెరిఫై చేయడానికి దాన్ని నామినేషన్ చేసి విగ్రహం దగ్గరే ఉంచవలసి ఉంటుంది. ప్రతిరోజు ప్రతి విగ్రహాన్ని పోలీసులు, మహిళా పోలీసులు అందరూ కూడా తరువుగా వెరిఫై చేసి అక్కడ ఏ విధమైన సంఘటనలు జరగకుండా భద్రత నిర్వహించడం జరుగుతుంది. అదేవిధంగా ఉత్సవం రోజు తాగి కానీ లేదంటే వేరే వేరే అసభ్యకర కార్యక్రమాలు చేస్తూ ఈ విగ్రహం నిమజ్జనం చేయడంలో ఏ విధమైన ప్రమాదాలు జరగకుండా ముందస్తు చర్యలో భాగంగా పోలీసు వారు అక్కడ లైటింగ్ ఏర్పాటు చేయడం, అదే గజేతగాలను ఏర్పాటు చేయడం, క్రేన్లు పెట్టడం కూడా జరుగుతుంది. ఈ ప్రజలందరూ కూడా ఈ యొక్క పోలీసు వారి విన్నపాన్ని ఆలకించి మీరు సుఖ సంతోషాలతో ఈ కార్యక్రమం జరుపుకోవాలని పోలీసు వారి డిపార్ట్మెంట్ తరఫున చింతలపూడి పోలీసు నుండి మీకు తెలియజేస్తున్నాం.